ఈరోజు మనం సమయం మరియు రోజు గురించి అడగడానికి ఉపయోగించే కొన్ని సాధారణ ఇంగ్లీష్ సంభాషణలు నేర్చుకుందాం. Today we learn some common English conversations that we use to ask about time and day. Let's start. Hello everyone, welcome back to Easy English Learning. సమయం ఎంత? ఎవరైనా మనల్ని సమయం ఎంత అని అడిగినప్పుడు మనం ఏం చెప్తాం జనరల్గా? ఇప్పుడు పది గంటలు, ఇది పది గంటల సమయం అయింది అని చెప్తాం. లేదు అంటే నాకు ఖచ్చితంగా తెలియ తెలియదు, నాకు ఖచ్చితంగా తెలియదు, నా దగ్గర వాచ్ లేదు అని మనం చెప్తాం. అదే ఇంగ్లీష్లో వీటిని ఎలా చెప్పాలో ఇప్పుడు చూద్దాం. What time is it అంటే సమయం ఎంత? దానికి సమాధానంగా it's ten o'clock. It's ten o'clock, ఇది పది గంటలు. లేదంటే I'm not sure, I don't have a watch on me. I'm not sure, I don't have a watch on me. నాకు ఖచ్చితంగా తెలియదు, నా దగ్గర వాచ్ లేదు అని కూడా మనం చెప్పొచ్చు. టైం ఎంత అయిందో తెలుసా అని ఎవరైనా అడిగినప్పుడు మనం అవును, దాదాపు రెండున్నర గంటల సమయం అవుతుంది అని మనం చెప్పొచ్చు. లేదు అంటే క్షమించండి, నాకు తెలియదు అని కూడా చెప్పొచ్చు. వీటినే మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూద్దాం. Do you know what time it is? Do you know what time it is? Time ఎంత అయిందో తెలుసా అడిగినప్పుడు దానికి సమాధానంగా yes, it's about half past two. It's about half past two అంటే రెండున్నర గంటలు. హాఫ్ పాస్ట్ టూ అంటే రెండున్నర గంటలు అయింది మనం చెప్పొచ్చు. లేదు అంటే sorry, I have no idea, క్షమించండి నాకు తెలియదు అని కూడా ఇంకొక రకంగా సమాధానం చెప్పొచ్చు. అదే రకంగా ఇప్పుడు సమయం ఎంత, ఇప్పుడు ప్రజెంట్గా ఎంత అయింది అని అడిగినప్పుడు మనం ఇప్పుడు సమయం పావు తక్కువ నాలుగు అని చెప్పొచ్చు మనం. లేదా అంటే నా ఫోన్ చెక్ చేస్తాను అని చెప్పి ఫోన్లో చూసుకొని మనం ఇప్పుడు సిక్స్ పిఎం అవుతుంది అని మనం చెప్పొచ్చు. ఇలాగా రెండు రకాలుగా మనం ఆన్సర్ చెప్పొచ్చు. వీటిని ఇంగ్లీష్లో ఎలా అడగాలో ఎలా చెప్పాలో చూద్దాం. What's the time now? What's the time now? ఇప్పుడు సమయం ఎంత అన్నప్పుడు the time now is quarter to four. The time now is quarter to four. ఇప్పుడు సమయం పావు తక్కువ నాలుగు అవుతుంది అని చెప్తాం. ఇంకొక రకంగా let me check my phone, oh it's six P M, నా ఫోన్ చెక్ చేస్తాను అని ఇప్పుడు సిక్స్ పిఎం అయింది అని చెప్తాం. ఈ రకంగా మనము చెప్పొచ్చు. దయచేసి నాకు సమయం చెప్పగలరా అని ఎవరైనా అడిగినప్పుడు, అంటే పొలైట్గా దయచేసి నాకు సమయం చెప్పగలరా అని ఎవరైనా అడిగినప్పుడు ఖచ్చితంగా ఇది ఐదు పదిహేను అంటే ఐదు గంటల పదిహేను నిమిషాలు అవుతుంది అని మనం చెప్పొచ్చు. లేదంటే నాకు తెలిసి దాదాపు ఐదు గంటలు అవుతుంది కానీ ఖచ్చితంగా చెప్పలేను అని కూడా మనం సమాధానం ఇవ్వచ్చు. ఇదే మనం ఇంగ్లీష్లో అయితే ఎలా అడగాలో దానికి సమాధానం ఎలా చెప్పాలో ఒకసారి చూద్దాం. Could you tell me the time please అంటే దయచేసి నాకు సమయం చెప్పగలరా? Could you tell me the time please? అంటే నాకు దయచేసి టైం చెప్పగలరా, సమయం చెప్పగలరా అని అడిగినప్పుడు Sure, it's five fifteen. ఖచ్చితంగా ఇది ఐదు పదిహేను అవుతుంది అని మనం చెప్పొచ్చు. ఇంకొక రకంగా I think it's around five P M but I'm not certain. I think it's around five P M but I'm not certain. Around అంటే దాదాపు, దాదాపు ఐదు గంటలు అవుతుంది. ఇప్పుడు నాకు తెలిసి దాదాపు ఐదు గంటలు అవుతుంది, కానీ ఖచ్చితంగా నేను చెప్పలేను. సర్టన్ అంటే చెప్పలేను, అంటే సర్టన్ అంటే ఖచ్చితంగా, I'm not certain ఖచ్చితంగా చెప్పలేను అని అర్థం. ఈరోజు ఏ రోజు? ఎవరైనా మనం ఈరోజు ఏం రోజు అని అడిగినప్పుడు దాని సమాధానంగా టుడే is Monday అని చెప్పొచ్చు. టుడే is Monday, ఈరోజు సోమవారం అని చెప్పొచ్చు. లేదా అంటే నాకు తెలిసి సోమవారం కానీ నేను తప్పుగా తప్పు ఉండొచ్చు, కానీ నాకు తెలిసి సోమవారం కానీ అది కరెక్ట్ ఉండకపోవచ్చు అని కూడా మనం చెప్పొచ్చు. What day is it today? What day is it today అంటే ఈరోజు ఏ రోజు? దానికి సమాధానంగా టుడే is Monday, ఈరోజు సోమవారం అని చెప్పొచ్చు. లేదా అంటే I think it's Monday but I could be wrong. నేను ఈరోజు మండే అనుకుంటాను, మేబీ అది తప్పుగా ఉండొచ్చు కూడా అని మనం చెప్పొచ్చు. రేపు ఏ రోజు అని అడిగినప్పుడు దానికి సమాధానంగా రేపు శుక్రవారం అని మనం సమాధానం ఇవ్వచ్చు. లేదు అంటే చూద్దాం, రేపు శుక్రవారం అనుకుంటాను. What day is tomorrow అంటే రేపు ఏ రోజు? దానికి సమాధానంగా tomorrow will be Friday. Tomorrow will be Friday, రేపు శుక్రవారం, రేపు ఫ్రైడే అని చెప్తాం. లేదు అంటే let me see, tomorrow is Friday I believe. So రేపు ఫ్రైడే అనుకుంటాను అని కూడా మనం సమాధానం చెప్పొచ్చు. నెక్స్ట్, ఈరోజు తేదీ ఏంటి? ఈరోజు తేదీ ఏంటి అంటే మనము ఈరోజు తేదీ నైన్టీన్ అని చెప్తాం. లేదంటే నాకు ఖచ్చితమైన తేదీ గుర్తు లేదు అని కూడా చెప్పొచ్చు. వీటినే ఇంగ్లీష్లో అయితే ఎలా చెప్పాలో చూద్దాం. What's the date today? What's the date today అంటే ఈరోజు ఏ డేటు, ఏమి తేదీ? దానికి సమాధానంగా today's date is May nineteen. Today's date is May nineteenth అని చెప్పొచ్చు. లేదంటే I don't remember the exact date, correct date నాకు గుర్తులేదు అని మనం చెప్పొచ్చు. I don't remember the exact date. I don't remember the exact date అని కూడా మనం సమాధానం చెప్పొచ్చు. నెక్స్ట్, మీకు తేదీ తెలుసా? మీకు తేదీ తెలుసా అంటే డేట్ తెలుసా అని అడుగుతున్నాం.
దానికి సమాధానంగా అవును, ఇది ఇరవై రెండవది అంటే ట్వంటీ సెకండ్ అని చెప్తాం. లేదంటే నిజంగా లేదు, నిజంగా తెలియదు, క్షమించండి అని చెప్తాం. సో ఈ రకంగా మనం రెండు సమాధానాలు చెప్పొచ్చు. వీటిని ఇంగ్లీష్లో అయితే ఎలా చెప్తామో ఒకసారి చూద్దాం. Do you know the date? Do you know the date అంటే నీకు డేట్ తెలుసా? Yes, it's the twenty second. అవును, ఈరోజు ట్వంటీ సెకండ్ అని మనం చెప్పొచ్చు. లేదంటే not really sorry, నిజంగా తెలియదు, క్షమించండి అని కూడా మనం చెప్పొచ్చు. ఈరోజు సోమవారమా అని అడిగినప్పుడు అవును, ఇది సోమవారం అని ఒక ఆన్సర్ చెప్తాం. లేదు అంటే లేదు, ఈరోజు మంగళవారం అని మనం సమాధానం చెప్పొచ్చు. అదే ఇంగ్లీష్లో అయితే ఎలా అడగాలో ఎలా చెప్పాలో చూద్దాం. Is it Monday today అని అడిగినప్పుడు yes, it's Monday. Yes, it is Monday. అవును, ఇది సోమవారం అని చెప్పొచ్చు. లేదు అంటే లేదు, it's Tuesday, కాదు ఈరోజు మంగళవారం అని కూడా మనం సమాధానం ఇవ్వచ్చు. ఇంకొకటి, మనం పదిహేనవ తేదీలో ఉన్నామా అని ఈ రకంగా అడగవచ్చు. రెండు రకాలుగా సమాధానం చెప్పొచ్చు. అవును, మనం పదిహేనవ తేదీలోనే ఉన్నాము అని చెప్పొచ్చు. లేదు అంటే మనం లేదు, మనం పదహారవ తేదీలో ఉన్నామని అనుకుంటున్నాను అని సమాధానం చెప్పొచ్చు. వీటిని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి, ఎలా అడగాలో చూద్దాం. Are we on the fifteenth? Are we on the fifteenth? మనం పదిహేనవ తేదీలో ఉన్నామా? Yes, we are on the fifteenth. అవును, మనం ఫిఫ్టీన్త్లోనే ఉన్నాము. No, I think we are on the sixteenth. No, I think we are on the sixteenth. లేదు, మనం సిక్స్టీన్త్లో ఉన్నామని అనుకుంటున్నాను అని కూడా మనం సమాధానం చెప్పొచ్చు. ఈ రకంగా మనము ఇంగ్లీష్లో సమాధానం చెప్పొచ్చు. నెక్స్ట్, ఎల్లుండి ఏ రోజు అని మనం అడిగినప్పుడు ఎల్లుండి ఆదివారం అని మనం చెప్పొచ్చు. లేదంటే నా క్యాలెండర్ చూస్తాను అని చెక్ చేసి అది సోమవారం అని కూడా మనం చెప్పొచ్చు. ఇదే ఇంగ్లీష్లో అయితే ఎలా అడగాలో, ఎలా సమాధానం చెప్పాలో చూద్దాం. What is the day after tomorrow? What is the day after tomorrow? So ఎల్లుండి ఏ రోజు? The day after tomorrow is Sunday. ఎల్లుండి సండే అని మనం సమాధానం చెప్పొచ్చు. లేదు అంటే let me check my calendar, క్యాలెండర్లో ఒకసారి చెక్ చేస్తాను అని చెప్పి no, it will be Monday, ఆ రోజు మండే అవుతుంది అని మనం క్యాలెండర్ చూసిన తర్వాత చెప్పొచ్చు. ఈ రకంగా మనము సమాధానం చెప్పొచ్చు. సో మొన్న ఏ రోజు, నిన్న అయిపోయింది, ఎల్లుండి అయిపోయింది, మొన్న ఏ రోజు అని అడిగినప్పుడు మొన్న శనివారం అని చెప్పొచ్చు. లేదా అంటే నాకు తెలిసి అది సాటర్డే అని కూడా మనం చెప్పొచ్చు. ఇదే ఇంగ్లీష్లో అయితే what was the day before yesterday అంటే మొన్న ఏ రోజు అని అర్థం. దానికి సమాధానంగా the day before yesterday was Saturday. మనకు పూర్తిగా తెలుసుంటే మనము the day before yesterday was Saturday, మొన్న శనివారం అని క్లియర్గా చెప్పొచ్చు. ఒకవేళ మనం కన్ఫ్యూజ్గా ఉంటే, లేదు అంటే మనకు కరెక్ట్గా తెలియకపోతే I believe it was Saturday, I believe it was Saturday, నేను శనివారం అనుకుంటాను అని కూడా మనం చెప్పొచ్చు.
నెక్స్ట్, ఈ నెల ఏంటి, మంత్ ఏమిటి, మంత్ ఏంటి అని మనం అడిగినప్పుడు దానికి సమాధానంగా మే నెల అని చెప్తాం. లేదంటే నాకు తెలిసి మే, కానీ నేను పూర్తిగా ఖచ్చితంగా చెప్పలేను, అంటే నాకు తెలిసి మే అనుకుంటాను కానీ ఖచ్చితంగా నాకు తెలియదు అని కూడా మనం సమాధానం చెప్పొచ్చు. వీటిని ఇంగ్లీష్లో ఎలా అడగాలి, ఎలా చెప్పాలో చూద్దాం. What's the month? What's the month అంటే నెల ఏమిటి. This month is May. ఈ మంత్ మే నెల అని మనం చెప్తున్నాం. నాకు తెలిసి మే, కానీ నేను పూర్తిగా ఖచ్చితంగా చెప్పలేను. ఇది మీరు కామెంట్లో కామెంట్ చేయండి. దీనికి సమాధానం మీరు కామెంట్ చేయండి. సమయం మరియు రోజు గురించి అడగడానికి ఈ సంభాషణలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. రేపటి వీడియోలో మరిన్ని సాధారణ సంభాషణలు నేర్చుకుందాం. Don't forget to like and subscribe. Thank you for watching.